Hi hello welcome to political updates. మాల్దీవులకి modi గారు టైం చూసి దెబ్బేశాడు. గత కొన్ని రోజులుగా మాల్దీవ్స్కి భారత్కి జరుగుతున్నటువంటి వివాదం మనకు తెలుసు. చైనాతో దోస్తీ చేస్తున్న muizzu భారత్ని దూరం చేసుకుంటున్నాడన్న విషయం కూడా మనకు తెలుసు. మరి భారత్ వ్యతిరేక నినాదాలు ఇస్తున్న మొయిజుకు modi సరైన దెబ్బ. మొన్న విడుదల చేసిన బడ్జెట్లో దాదాపు నూట డెబ్బై కోట్లు కోత కోసాడని తెలిసింది. భారత్ నుంచి మాల్దీవ్స్కి సాయంగా ఇరవై రెండులో నూట ఎనభై కోట్లు ఇస్తే ఇరవై మూడులో అది ఏడు వందల డెబ్బై కోట్లకు పెంచి ఇచ్చారు. కానీ ఇప్పుడు ఇచ్చిన మధ్యంతర బడ్జెట్లో నూట డెబ్బై కోట్లు కట్ చేసి ఆరు వందల కోట్లు మాత్రమే కేటాయించారు. అంటే ఒక దేశానికి నూట డెబ్బై కోట్లు అంటే చాలా తక్కువే, కానీ మాల్దీవ్స్ లాంటి చిన్న దేశానికి అది చాలా ఎక్కువ. మాల్దీవ్స్కి ప్రధాన ఆధార వనరు టూరిజమే. మరి అక్కడికి ఆ టూరిజం ఇండియా నుంచే అత్యధికంగా టూరిస్టులు వెళ్తూ ఉంటారు. అలాంటిది మొన్న జరిగిన గొడవ ద్వారా భారత్ నుండి ఏ ఒక్క టూరిస్ట్ కూడా మాల్దీవ్స్కి వెళ్ళట్లేదు, అంతా లక్షద్వీప్కే వెళ్తున్నారు. చైనా వాడు మీ దగ్గర మాకు ద్వీపాలు ఇస్తే మా దగ్గర నుంచి టూరిస్టులంతా దగ్గరికి వచ్చేస్తారు, విపరీతంగా బారులు కడతారు అని చెప్పేసి ఆ చైనా వాడు చెప్పగానే muizzu నమ్మేశాడు. నమ్మేసి వాళ్ళకి పదిహేను ద్వీపాలు దారాదత్తం చేశాడు, లీజుకి ఇచ్చేశాడు. చైనా వాడు మామూలుడు కాదు, కొన్ని రోజులు ఆగితే అదంతా స్వాధీనం చేసుకొని అది నాదే అని వాళ్ళకు మొండి చేయి చూపడం కూడా వెనకాడాడు. మరి ఇదంతా మొయిజుకు అర్థం కావట్లేదు. విపక్షాలు విరగబడుతున్నాయి, అయినా కానీ muizzu కళ్ళు తెరుచుకోవడం లేదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Namala Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.